మరొక అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది ఏంది అంటే, ఇగో గిడ గీ సారు గీ సారు ఏమో చెప్పిండు, తర్వాత చూడురి గీ చూడురి ఏమంటాను నేనే, తెలంగాణలో కరెంటు పోతలేదు సార్, నిన్న కూడా పోయింది సార్, మొన్న కూడా పోయింది సార్, సాక్ష్యం నేనే. ఏ టైము ఏం కథ అంటే నాకు ఒక తెల్ల పేపర్ల మీద ఏ టైంలో కరెంటు పోయింది, ఏ టైంలో పోతలేదు మొత్తం రాసుకొని రమ్మంటే రాసుకొస్తా. మీరు ఏసీలలో తిరుగుతుర్రేమో, మీ చుట్టూ జనరేటర్లు ఉన్నాయేమో. నిన్నటికి నిన్న మీ ముఖ్యమంత్రి కదా, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కదా, కేకే ఇంటికి పోతే కరెంటు పోయింది. ఇంతకంటే ఉదాహరణ ఇంకేం చెప్పాలి సారు ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, తెలంగాణలో కరెంటు పోతలేదా? కరెంటు ఎప్పుడు పడితే ఇట్లా కనురెప్ప కటక్ కటక్ అన్నట్టు పోతుంది కరెంటు. అరే గింత పెద్ద లైవ్ ఎగ్జాంపుల్ పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న చూడనట్టున్నాడు. కేకే ఇంటికి పోయినప్పుడు మీ సీఎం రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి పోయినప్పుడు కరెంటు పోయింది, దాని గురించి ఏందో కనుక్కో. అవన్నీ ఉండే ఇవన్నీ ఉండే ఇవన్నీ ఎందుకు కనబడితే కనబడే. ఇక తెలంగాణలో ఆర్ ట్యాక్స్ అండి, ఇది మీకు అందరికీ తెలుసో లేదో కానీ మీకు చాలా క్లియర్ కట్గా చెప్తా. బిల్డర్లు రియాల్టర్ల నుంచి జోరుగా వసూలు. ఏ ప్రాజెక్టు స్టార్ట్ చేయాలనుకున్నా పన్ను కట్టాల్సిందే. ఎన్నికల ముందు మరింత పెరిగిన వసూళ్ల పరం రాష్ట్ర కీలక నాయకుని తమ్ముడికి సపరేటుగా వాటా. ఈ మధ్య బిఎన్ రెడ్డి, మాదాపూర్, నార్సింగ్తో పాటు నగర శివార్లలో మరికొన్ని కార్యాలయాల ఏర్పాట్లు. డెలివరీ బాయ్స్ కిరాణా కిరాణా డెలివరీ ఆటోలాగా వెళ్లి బిల్డర్ల నుంచి వసూలు చేసుకొస్తున్న వైనం. దాని తర్వాత ఎక్కడికక్కడే ఆగిపోయిన ప్రాజెక్టులు, వెంచర్లు, వసూళ్లు, కమిషన్ల పైన బిల్డర్లు, రియాల్టర్లు సీరియస్. ఇటీవలే ఓ సీక్రెట్ ప్లేస్లో మీటింగ్ పెట్టుకున్న కొందరు బడా బిల్డర్లు, రియల్ ఎస్టేట్ సంస్థలు బడా నేతల వసూళ్ల తీరుపై రియల్ రంగం అసహనం. రాష్ట్రంలో రాహుల్ ట్యాక్స్ వసూళ్లపై ఇప్పటికే బీఆర్ఎస్, బీజేపీ సంచలన ఆరోపణలు. ఇప్పటి వరకు మీరు service tax, income tax, road tax ఇవన్నీ వింటారు, చాలా న్యాచురల్గా కూడా వినే ఉంటారు. కానీ తెలంగాణలో కొత్తగా ఒక ట్యాక్స్ అమల్లోకి వచ్చింది. అదేందో తెలుసా? అదే ఆర్ ట్యాక్స్. ఈ రంగం ఆ రంగం అని తేడా లేదు, ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేదు, ఏ రంగమైనా ఏ పార్టీ అయినా సరే ఆర్ ట్యాక్స్ కట్టాల్సిందే. అయితే జోడీ లేకుండే ఈడీ అని ఢిల్లీలలో మోడీని నడిపిస్తున్నట్లుగానే ఇక్కడ వ్యవహారం నడుస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే డబ్బులు ఇవ్వాలి లేకపోతే జైలుకు పంపిస్తామంటూ ఈ వసూళ్లు చేస్తున్నట్లుగా ప్ర సమాచారం. రియల్ ఎస్టేట్ వ్యాపారులపై ఈ ఒత్తిడి మరింత ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆర్ ట్యాక్స్ వసూళ్ల కోసం ప్రత్యేకంగా ఆఫీసులు కూడా తెరిచారని అంటున్నారు. దీంతో రియల్ వ్యాపారులు తలబట్టుకున్నారు అనేది ప్రధాన అంశం. ఈ విషయం నేను వెనకటి ఎన్నడో చెప్పినా, మీ అందరికీ గుర్తుందో లేదో. ఏమని చెప్పినా అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి దాదాపుగా నేను చెప్పిన తర్వాత కేటీఆర్ ఒక ఒక మాట అంటాడు, ఢిల్లీకి రెండు వేల ఐదు వందల కోట్లు పోయినాయి అని చెప్తాడు.
ఈ ఢిల్లీకి తెలంగాణ సంపద రెండు వేల ఐదు వందల కోట్లు పోయినాయని చెప్తారు. నేను చాలా క్లారిటీగా చెప్పిన, ఏది టీఆర్ తెలంగాణ ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏంది అంటే కొంతమంది అధికారులు కావచ్చు, లేకపోతే వ్యాపారులు కావచ్చు, ఇతరత్ర వాళ్ళందరికీ సంబంధించి ఏమవుతుంది అంటే ఒక ఫోన్ వస్తుంది, మీరు బీఆర్ఎస్ పార్టీలో అవినీతికి పాల్పడ్డట్టుగా అవినీతి చేయమని కల్వకుంట్ల కుటుంబమే మమ్మల్ని ప్రోత్సహించిందని స్టేట్మెంట్ ఇవ్వాలి, లేకపోతే మీ అవినీతి సొమ్మంతా సీజ్ చేసి మీ మీద కేసులు పెట్టి లోపటేస్తామంటూ ఆస్తులు సీజ్ చేస్తామంటూ బెదిరిస్తారు, లేదా ఆస్తులలో ఫిఫ్టీ పర్సెంటేజ్ వాటా కమిషన్ ఇవ్వాలంటూ ప్రస్తుత, నేను గతం చెప్పట్లే, ప్రస్తుతం ఫీ ఏంది జాబ్లో ఉన్న వ్యక్తులు కూడా చెప్తున్నారు, అధికారులే, సీనియర్ అధికారులు సీనియర్ అధికారులు వాళ్ళు రిజైన్ చేస్తే మళ్ళీ పిలిచి కూడా వాళ్ళ చేత వసూలు చేపిస్తున్నారట. అందుకే ఈ ఆర్ ట్యాక్స్ ఎప్పటి నుంచే ఉన్నది. ఇక రియల్ ఎస్టేట్ బిల్డర్లకు సంబంధించి కూడా నేను చెప్తున్నా, మీ రియల్ ఎస్టేట్కు సంబంధించి ఏం జరిగినా సరే మీరు తెర మీద కనబడద్దు, మీకు సమస్య ఉన్నది అంటే నేను ఖచ్చితంగా చెప్తున్నానా, ఇగో నా నెంబర్ ఇదే double nine zero eight five seven two triple six. ఇగో ఈ నెంబరు ఎవరెవరైతే ఆర్ ట్యాక్స్ కడతాలో, ఎవరెవరైతే బెదిరిస్తాలో దీని మీద ఒక నిఘా అయితే కన్ను పెట్టి ఉన్నది. ఇప్పటి వరకు మనకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందిన ప్రకారం, అంటే మనం రెడీ హ్యాండెడ్గా పట్టుకోలేకపోయినాం, కానీ ఇక్కడ వీళ్ళు జొమాటో డెలివరీ బాయ్స్, లేకపోతే కిరాయి ఆటోలు, న్యాచురల్గా మనం బస్తీలలో పని చేసుకుంటాం కదా, ఏదైనా పని చేసుకుంటే ఆటోలో పోతాం, రిక్షాలో పోతాం, లేకపోతే బండి మీద పోతాం, మనకేమైనా ఫుడ్ ఉంటే ఆర్డర్ పెట్టుకుంటాం, అట్లా ఇట్లా వస్తారు కదా, అలాంటి వేషంలో వెళ్ళి మరీ వసూలు చేసుకొని వస్తారట. నేను రియాల్టర్లకు బిల్డర్లు అందరికీ చెప్పేది ఒకటే, ఇగో double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ గారి వాళ్ళ సంగతి ఏందో నేను చూస్తాను. నేను చెప్తున్నా కదా, ఈ ఆర్ ట్యాక్స్ ఎప్పటి నుండో ఉన్నది, అందుకే లొల్లి ఉన్న విషయం మీ అందరికీ తెలిసిన విషయం.